కొంచెం వెడల్పుగా.
ఎవరిదైనా బొజ్జ ఉన్నా కూడా పక్కకి దిమ్మనండి.
సార్ మీదే ఉంది సార్.
నేను నేను కూడా కాదు, ఇట్లా లోపల
కడుపు కడుపు
ఒకరి బొజ్జ
ఇట్లా ఇట్లా కూర్చో.
ఎవరికి లేదులే కడుపులో.
నేను వెనక్కి లాక్కున్నాను. కూర్చో అంటే కూర్చోరాయుడు.
ఉమ్.
ఇంకోటి జిమ్నాజియం కూడా వస్తుంది మనకు దగ్గరలోనే, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్.
సార్ పిఎం శ్రీ కింద మన స్కూల్కి గాండ్లపెంట హై స్కూల్కి ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ అయింది. అందులో వన్ ల్యాక్ గ్రౌండ్ లెవెలింగ్కి, ఫోర్ ల్యాక్స్కి ఒక గేమ్ ఏదైనా ఇండోర్ స్టేడియంకు మేము పెట్టినాం. ఎందుకంటే నేను బ్యాడ్మింటన్ ప్లేయర్ కాబట్టి మన స్కూల్లో ఎవరినన్నా ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్నన్నా తయారు చేద్దామనే ఉద్దేశం మీద మేము ఇక్కడ పనిచేసిన దానికోసం ఒక ప్లేయర్నన్నా నేషనల్కి సెలెక్ట్ చేస్తే మాకు ఒక మంచి పేరు ఉంటుందనే ఉద్దేశం మీద దీన్ని పెట్టినాము. దీనికి నాలుగు లక్షలు. ఇంజనీర్ ఏం చెప్తున్నారంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మీరు ఇది కంప్లీట్ చేయాలా, twenty five lakhs twenty five thousand rupees మీరు అట్లే డిపాజిట్లో ఉంటుంది అని చెప్తే, దీనికి ఎవరు వెండర్ అంటే సార్ నా పేరు మీద లక్ష రూపాయలు వేసినాడు. ఇప్పుడు ఆయనకు నేను లక్ష ఇచ్చేసి ఇంకా ఆ మెటీరియల్కి లక్షకు బిల్లు వచ్చింది ఈరోజు.
మెటీరియల్
మళ్ళీ అది అప్లోడ్ చేస్తే మిగతా రిమైనింగ్ అమౌంట్ ఇంకా ఆయనకే వెండర్, ఆయనకే కొట్టేస్తాము డబ్బులు. మా చేతికైతే ఏం ఐదు విషయాలు ఏం రాదు. ఇది సార్ మెయిన్ ఇంపార్టెంట్.
అదంతా వద్దులే.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ప్రభుత్వం తరఫున మనకు ఇండోర్ స్టేడియం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. సార్
పిఎం శ్రీ పథకం కింద ప్రభుత్వం వారు చేస్తున్న తర్వాత పాఠశాల అభివృద్ధి నిధుల వలన స్కూల్స్ చాలా బాగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు మనకు ఈ పిఎంశ్రీ నిధులతోనే కెమిస్ట్రీ ల్యాబు, లైబ్రరీ రూము, తర్వాత త్వరలో వచ్చేసి మన కాంపౌండ్ రూము, తర్వాత జిమ్నాజియము, తర్వాత ఆర్ఓ ప్లాంటు, రకరకాల డెవలప్మెంట్స్, తర్వాత బాయ్స్ టాయిలెట్స్ కూడా అన్ని ప్రోగ్రామ్స్ బాగా వచ్చే దగ్గరలోనే వస్తాయి.
గంగాధర.
ఒక్కొక్కరికి ఒక కొందరికి వెండర్స్గా చేసి వాళ్ళ వర్క్ మనము కొందరికి స్థానికులు, తర్వాత మన స్టాఫ్ మెంబర్సు, తర్వాత కా కమిటీ చైర్మన్ వీళ్ళంతా కలిసి కలిసి చేసి మన పాఠశాలను బాగా అభివృద్ధి చేసుకునే వాళ్ళని మేము కూడా అందరం కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ఒక గొప్ప శుభదినం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గాండ్లపెంట నందు P M Shri Prime Minister Rising School India ప్రోగ్రాంలో భారతదేశంలో ఉన్నటువంటి చాలా స్కూళ్ళు, వేల స్కూళ్ళల్లో ఈరోజు డెవలప్మెంట్ చేయడానికి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకోవడం, దాంట్లో భాగంగానే మన కదిరి డివిజన్లో గాండ్లపెంటకి ల్యాబ్ అయితేనేమి, లైబ్రరీ అయితేనేమి, గ్రౌండ్ అయితేనేమి, ఇలాంటి అన్నీ కూడా ఇక్కడ చదివేటటువంటి బాలబాలికలకి ఎంతో ఉపయోగకరంగా ఉండడానికి ప్రభుత్వం ద్వారా నిధులు రావడం, వాటిని హెడ్ మాస్టరు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ సహకారంతో, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ సహకారంతో, ప్రజల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి ఇది కంప్లీట్ చేసి దీనికి ఉపయోగంలోకి తీసుకొస్తే బ్రహ్మాండంగా పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకు మెరుగైన విద్యతో పాటు ఆటలు ఆడుకోవడానికి ఉన్నతమైనటువంటి సౌకర్యాలు కల్పించడా కల్పించే ఉద్దేశంతోనే ప్రభుత్వం పిఎం శ్రీ స్కూళ్ళని సెలెక్ట్ చేయడం, ఆ కార్యక్రమాన్ని చేయడం చేస్తోంది. కాబట్టి దీన్ని విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా, గ్రామస్తులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశం చాలా గొప్పగా ఉంటుంది. మరి ఈ కార్యక్రమము గౌరవ ప్రధానమంత్రి వర్యుల ద్వారా మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మాత్యులు శ్రీ
నారా లోకేష్.
నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావడానికి ఇలాంటి కార్యక్రమాలు తోడ్పాటు తోడ్పాటును అందిస్తాయనేటటువంటి ఉద్దేశాన్ని మేము విద్యాశాఖ తరఫున చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం. Thank you.
కార్యక్రమాలకు మనకు సహకరిస్తున్న కూటమి ప్రభుత్వం కానీ, మన స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓకే.